షెడ్యూల్ వేరే, షెడ్యూల్ వచ్చిన తర్వాత ఇవి చేయకూడదు.
ఆయన ఆర్డీఓ
హలో ఆర్డీఓ గారు,
ఉండబ్బా.
నేను అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతున్నా. ఆర్డీఓ గారు
ఉండండి కొంచెం.
పర్లేదు పర్లేదు, నాకు నేను ఇక్కడ ఈ బేలుపల్లిలో ఊర్లో ఉన్నా.
బేలుపల్లి
అంటే జనరల్గా నా వెహికల్స్ కానీ పాంప్లెట్స్ కానీ ఏమి లేవు, ప్రచార రథాలు కానీ మైకులు కానీ ఏమి లేవు.
మైకు.
డ్రమ్స్ మాత్రం పెట్టున్నారు, అది ఆపేయమంటే ఆపేసిన. పర్సనల్గా నేను తిరగడానికి కూడా ఇబ్బంది ఉందా? ఏం మా చేతిలో లేకుండా తిరగడానికి ఏమైనా ఇబ్బంది ఉందా ఎలక్షన్ దీంట్లో కోర్టు ప్రొసీజర్లో?
వచ్చింది.
అది వీళ్ళు వచ్చి అబ్జెక్షన్ చేస్తూ ఉంటే నాకు మామూలుగా నేను తిరగడానికి ఏముంటుంది, నేను మామూలుగా ఊర్లో తిరిగేదానికి ఏం సమస్య అని అంతే, ఇంకేం లే. పర్మిషన్ కావాలన్నారు, పర్మిషన్ ఆల్రెడీ నిన్న జనరల్గా అయితే వెహికల్ పర్మిషన్ తీసుకుంటాం కానీ మనిషి తిరగడానికి కూడా పర్మిషన్ తీసుకోరు కదా. ఓకే అండి, thank you. అయితే పర్మిషన్ అవసరం లేదంటే పోయా.